మీరు ఏం చేస్తారంటే మీరు మీ యొక్క సిస్టమ్స్లో 12 months transactions enter చేసుకోవాలి. 12 months transactions enter చేసిన తర్వాత మనకి ఫైనాన్షియల్ ఇయర్ 1/4తో స్టార్ట్ అయ్యి 31/3కి ఎండ్ అవుతుంది ఫైనాన్షియల్ ఇయర్. బట్ ఆ ఇయర్లో చాలా వరకు మనకు మిగిలిపోయి ఉంటాయి. ఏంటి, కొంచెం అసెట్ వాల్యూ కావచ్చు, తర్వాత లైబిలిటీస్ కావచ్చు, ఓకేనా, ఇలాంటి క్యాపిటల్ కావచ్చు, తర్వాత మనకి క్లోజింగ్ బ్యాలెన్స్ కావచ్చు. అదంతా లాస్ట్ మంత్లో మనకి ఆ ఇయర్ని కంప్లీట్ చేయాలి. కాబట్టి మనం ఏం చేస్తామంటే ఆ ఇయర్లో స్ప్లిట్ చేసుకోవాలి కంపెనీని. అంటే ఆ ఇయర్లో ఏదైతే మిగిలిన ఉంటుందో క్లోజింగ్ బ్యాలెన్స్ అంతా నెక్స్ట్ ఇయర్కి ఓపెనింగ్ బ్యాలెన్స్ అవుతుంది. అలా ఓపెనింగ్ బ్యాలెన్స్ అయిన తర్వాత మళ్ళీ ఫైనాన్షియల్ ఇయర్ అంతా క్యాపిటల్ మిగిలిన, లైబిలిటీ మిగిలిన, assets మిగిలిన ఇలాంటివి మళ్ళీ కొంత వాల్యూ ఉంటుంది కదా, ఆ వాల్యూతో మళ్ళీ ఫైనాన్షియల్ ఇయర్ అంతా బిజినెస్ చేసుకుంటారు. ఓకే, సో ఆ యొక్క ఎంట్రీస్ మనం ఎలా పాస్ చేయాలి అంటే రెంట్ పే చేయనా పే చేసినట్టుగా, శాలరీస్ పే చేయకపోయినా పే చేసినట్టుగా అలా చూపెట్టుకుంటాం ఎండింగ్లో. ఎందుకంటే ఆ ఇయర్ మనం కంప్లీట్ చేయాలి కాబట్టి. సో తర్వాత కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత ఏవైతే మనం చేయకపోయినా పే చేయకపోయినా పే చేసినట్టు చూపిస్తామో అవన్నీ F7లో జర్నల్లో పోస్ట్ చేసుకోవాలి. మళ్ళీ కొత్త సంవత్సరానికి వచ్చేసరికి అవన్నీ పేమెంట్లు పోస్ట్ చేయాలి. అంటే జీరో చేసేసాలి వాల్యూ. పైన నువ్వు ఏదైతే పే చేయనా పే చేయకపోయినా పే చేసినట్టుగా చూపించావో లాస్ట్ ఇయర్లో, ఈ కొత్త సంవత్సరంలో దాని అమౌంట్ పే చేసి జీరో చేసుకోవాలి వాల్యూ. అలాంటి ఎంట్రీస్ ఎలా పాస్ చేయాలని ఈరోజు మీకు క్లాస్లో చెప్తాం జరుగుతుంది. పేజ్ నెంబర్ 17లో provision entries చూడండి. ప్రొవిజన్స్ అన్నా కరెంట్ లైబిలిటీస్ అన్నా ఒకటే గైస్. ఓకే, సో మీరు ఏం చేయాలంటే ఓచెస్లోకి రావాలి. ఓచెస్లోకి వచ్చి F7 తీసుకోవాలి. సో F7లో ఫస్ట్ మనకి ఆల్రెడీ మీరు రెంట్, శాలరీస్ ఇవన్నీ ముందే చేసి ఉంటారు. చేయండి మీరు క్రియేట్ చేసుకోవాలి. ఇక్కడ చూడు, ఇక్కడ ఏమి ఇచ్చారంటే raised an invoice for 20,000 for Farooq marketing for consulting fees. ఇక్కడ నేను ఆల్ట్ సి ఇస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఫారూక్ మార్కెటింగ్ సండ్రీ డెప్టార్స్, ఇది డెబిట్ అవుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అతను మన దగ్గర టాలీ నేర్చుకుని వెళ్ళారనుకోండి, కానీ డబ్బులు ఇవ్వలేదు. సో అది ఇవ్వాలి అని మనం అతనికి చెప్తున్నాం. కన్సల్టింగ్ ఫీజు అనేది క్రియేట్ అవుతుంది. నువ్వు నా దగ్గర టాలీ నేర్చుకుని పోయావరా బాబు, డబ్బులు ఇవ్వలేదు, ఇవ్వాలి అని మనం ఏం చేస్తున్నామంటే F7లో ఒక ఎంట్రీ పాస్ చేస్తున్నాం. ఇచ్చిన తర్వాత అది మనం F6లో పాస్ చేసుకుని జీరో చేసుకుంటాం వాల్యూ. తర్వాత next transfer rent account rent payable. Okay, rent pay చేయకపోయినా పే చేసినట్టుగా చూపెట్టుకుంటాం. సో రెంట్ మనకి డెబిట్ అవుతుంది. ఆఫీస్ రెంట్ అన్నా రెంట్ అన్నా ఒకటే. ఎంత ఇచ్చాడు ఇక్కడ 2500. ఇక్కడ వచ్చేసి రెంట్ పేయబుల్ కొత్త లెడ్జర్ క్రియేట్ చేసుకోవాలి. ఆల్ట్ సి ఇస్తున్నా, రెంట్ పేయబుల్ అంటే ఇది ప్రొవిజన్స్, ప్రొవిజన్స్ అన్నా కరెంట్ లైబిలిటీస్ అన్నా ఒకటే. ఓకేనా? నెక్స్ట్ ఏముంది చెప్పండి. నెక్స్ట్ ఏముంది? Hello,
Transfer salary account.
Transfer account
Salary payable account.
Payable. Okay, salary మనం ఆల్రెడీ చేసుకుని ఉంటాం కాబట్టి స్టార్టింగ్ మంత్ నుంచి మన దగ్గర శాలరీ ఉంటుంది. అది మళ్ళీ పర్టికులర్గా క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. శాలరీ పేయబుల్ క్రియేట్ చేయాలి. ఆల్ట్ సి, శాలరీ పేయబుల్, ఇది ప్రొవిజన్స్ కింద తీసుకోవాలి. సేవ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఏముంది చెప్పండి.
Next
Transfer office expense account to office expense payable.
So office expense కూడా మనం స్టార్టింగ్ మంత్ నుంచి పెట్టుకొని ఉంటాము, క్రియేట్ చేసుకుని ఉంటాము, ఎంట్రీస్ పాస్ చేసుకుంటా. అది మళ్ళీ మనం క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. 750 ఇక్కడ వచ్చేసి alt C, office expense payable provisions save చేస్తున్నాను. తర్వాత నెక్స్ట్ ఏమని చెప్పండి.
Sir, telephone transfer telephone bill account to telephone bill expense payable.
Okay, so telephone bill already మనం చేసినాం కాబట్టి స్టార్టింగ్ మంత్లో ఉంది, మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు. అమౌంట్ ఎంతమ్మా?
Telephone bill amount
Sir,
Amount ఎంత?
1690.
1690.
1000.
1690, sir, 1690.
So Alt C ఇస్తున్నాను మళ్ళీ, tele bill
Provisions.
payable provisions save చేస్తున్నాను. నెక్స్ట్ ఏముంది చెప్పండి.
Transfer conveyance expense account to conveyance expense payable.
Okay, so conveyance bill amount ఎంత? అమౌంట్ చెప్పండి.
1300, sir.
1300. So Alt C ఇస్తున్నాను, conveyance expense payable provisions తీసుకోవాలి. తర్వాత
Received an invoice for Rs 6,600 from Raj Travels for cab hiring charges.
Okay, so cab hiring మనం already చేసుకొని ఉంటాం కాబట్టి చేయలేదు, నేను చేస్తున్నాను, Alt చేస్తున్నాను.
Debit cab hiring
క్యాబ్ హైరింగ్ ఛార్జెస్, ఇది ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్.
charges. Indirect.
నేను థర్డ్ మంత్ చేయలేదు కదా.
Raj Travel.
అమౌంట్ ఎంత? 6600.
6,600, sir.
ఇక్కడ ఆల్ట్ చేస్తున్నాను, Raj travel, ఇది current liabilities.
Raj Travel. Only debtors. Current liabilities.
Sorry sundry creditors save చేస్తున్నాను. తర్వాత నెక్స్ట్ ఎలక్ట్రిసిటీ ఎక్స్పెన్స్. ఓకే, ఇది నేను చేయలేదు కాబట్టి ఆల్ట్ సి ఇచ్చి క్రియేట్ చేస్తున్నాను. మీరు ఆల్రెడీ చేసి ఉంటారు.
Yes, sir.
Electricity ఇది expense, indirect expense. So amount ఎంత? 870.
70 sir.
Alt C ఇస్తున్నాను. ఎలక్ట్రిసిటీ ఎక్స్పెన్స్ పేయబుల్ ప్రొవిజన్స్ తీసుకుంటున్నాను. సో సేవ్ చేస్తున్నాను. తర్వాత next depreciation. So depreciation alt C ఇస్తున్నాను. Depreciation indirect expense. Okay, so depreciation వచ్చేసి టోటల్ అమౌంట్ ఎంటర్ చేసుకోవాలమ్మా. So 14401. So total amount 14401 depreciation.
14,000, sorry.
ఇప్పుడు అన్నీ క్రియేట్ చేయాలి.
Computer
computer, so ఎంత ఉందమ్మా?
5,000, 5,000 10.
5610. మళ్ళీ క్రియేట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఏముందమ్మా?
Cell phone sir
Cell phone 1154.
154.
తర్వాత ఏముంది?
Furniture
furniture ఎంత ఉంది?
sir 2404.
2404.
240.
తర్వాత
Air conditioner 3205.
air conditioner 3205. తర్వాత
Electrical fittings 1442.
1442.
Office equipment 5.
తర్వాత
Office equipment 586.
Office equipment, Alt C ఇస్తున్నాను. Office equipment. So fixed asset. So ఎంత? 586. సేవ్ చేస్తున్నాను.
Yes sir.
ఓకే, సో నెక్స్ట్ ఏమున్నాయి? ప్రీపెయిడ్ ఎక్స్పెన్సెస్ ఉన్నాయి. ఆల్రెడీ మీరు ప్రీపెయిడ్ మ్యాగజైన్ సబ్స్క్రిప్షన్ అనేది మీకు స్టార్టింగ్ మంత్లోనే వచ్చి ఉంటుంది. మళ్ళీ అది క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. మ్యాగజైన్ సబ్స్క్రిప్షన్ ఎక్స్పెన్స్ ఒకటే చేసుకోవాలి. ఓకే, ఆల్ట్ సి ఇస్తున్నాను. మ్యాగజైన్ సబ్స్క్రిప్షన్, ఇది ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్ తీసుకోవాలి. సో అమౌంట్ ఎంత? 900.
900 sir.
ఇక్కడ ప్రీపెయిడ్ ఆల్ట్ సి ఇస్తున్నాను. నేను క్రియేట్ చేయలేదు కాబట్టి చేస్తున్నాను. Prepaid magazine
Advances.
Subscription
Current asset sir?
లేదా కరెంట్ అసెట్ అమ్మా. ఓకే, తర్వాత నెక్స్ట్ ఏముంది? ఇన్సూరెన్స్ ఎక్స్పెన్స్. ఆల్ట్ సి ఇస్తున్నాను. ఎక్స్పెన్స్ ఎప్పటికైనా గుర్తుపెట్టుకోవాలి, మనకు డెబిటే అవుతుంది ఎక్స్పెన్స్ అనేది.
Debit out. Yes sir.
అది ఏదైనా జర్నల్ అయినా మీకు అదేవిధంగా పేమెంట్లో అయినా కూడా. సో 4000 ఇక్కడ ప్రీపెయిడ్ ఇన్సూరెన్స్, ఇది మనకు కరెంట్ అసెట్ వస్తుంది.
Current asset.
తర్వాత next adjustment entries, income tax expense, Alt C, indirect expense. So amount వచ్చేసి 17500. Alt C ఇస్తున్నాను. Income tax payable.
Payable.
ఇక్కడ వచ్చేసి మనకి
Provisions.
Provisions ఎప్పటికైనా క్రియేట్ అవుతాయి. వీటిని మళ్ళీ కొత్త సంవత్సరం వెళ్ళినప్పుడు అక్కడ మనం డెబిట్ పేయబుల్ చేస్తాం, క్రెడిట్ క్యాష్ చేస్తాం. తర్వాత Alt C, stock of stationery, current assets.
Sir, provisions ఎప్పుడు క్రెడిట్ అవుతాయా సార్?
ఈ అంటే ఎండింగ్ మంత్ వరకు కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత రివర్స్ అవుతాయి. క్రెడిట్ వచ్చేసి డెబిట్ అవుతుంది, క్యాష్ వచ్చేసి మనకి క్రెడిట్ అవుతుంది. ఇక్కడ చూడండి, స్టాక్ ఆఫ్ స్టేషనరీ అనేది మనకి డెబిట్ అవుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, ఎక్స్పెన్సెస్ ఇన్కమ్స్ నెక్స్ట్ ఇయర్కి ట్రాన్స్ఫర్ చేయరు, వాటిని assets గా మార్చుకొని ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. ఇక్కడ స్టాక్ ఆఫ్ స్టేషనరీ అనేది కూడా మనము డెబిట్ అంటే కరెంట్ అసెట్గా మార్చుకొని మనం ఎంట్రీ చేస్తున్నాం. ఇక్కడ క్రెడిట్ అనేది స్టేషనరీ అవుతుంది, రివర్స్ వస్తుంది ఇక్కడ ఎంట్రీ. నెక్స్ట్ డ్రాయింగ్స్, అమౌంట్ వచ్చేసి 74,000 క్యాపిటల్. చూడండి, ఇప్పుడు మీరు క్యాపిటల్ వరకు ఎంటర్ చేసుకుంటారు కదా, క్యాపిటల్ వరకు ఎంటర్ చేస్తున్న తర్వాత మీరు ప్రాఫిట్ అండ్ లాస్ చూస్తే అక్కడ 208659 వచ్చి ఉండాలి. అలా వచ్చి ఉంటేనే మీరు ఆ ప్రాఫిట్ అండ్ లాస్ని క్యాపిటల్లోకి యాడ్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు చూడండి, జర్నల్లో ఇస్తున్నాను ప్రాఫిట్ అండ్ లాస్. యాక్చువల్గా మీరు ఏం చేయాలి, బ్యాక్ వచ్చేసి ప్రాఫిట్ అండ్ లాస్ వెళ్ళాలి. అంటే 12 మంత్స్ ట్రాన్సాక్షన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయి మార్చి వరకు, తర్వాత ప్రొవిజన్స్ క్యాపిటల్ వరకు ఇక్కడ 74,000 వరకు ఎంటర్ చేసుకున్న తర్వాత ఇక్కడ వాల్యూ కరెక్ట్గా వస్తుంది 208659. ఈడ వచ్చిన వాల్యూని మీరు ఏం చేయాలి, ప్రాఫిట్ని క్యాపిటల్లోకి యాడ్ చేసుకోవాలి. వచ్చేస్లోకి వెళ్ళాలి, ఇక్కడ ప్రాఫిట్ అండ్ లాస్ ఓపెన్ చేయాలి. ఇక్కడ చూడండి, నాకు ఇక్కడ 40నే ఉంది, మీకు అక్కడ 208 ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను 1040179. సో ఇక్కడ చూసారా, 0 అయిపోయింది. ఈ 0 అయిపోయింది కదా, ఈ వాల్యూ వచ్చేసి క్యాపిటల్లోకి యాడ్ చేసుకుంటాను. క్యాపిటల్ అంటే వచ్చిన ప్రాఫిట్ని నేను క్యాపిటల్లోకి యాడ్ చేసుకోవడం జరుగుతుంది. సేవ్ చేస్తున్నాను.
అంటే వచ్చిన ప్రాఫిట్ జీరో చేసి క్యాపిటల్లోకి మార్చుకోవాలి. ఓకే, ఈ విధంగా మీరు ప్రొవిజన్స్ అనేది ఎంటర్ చేసుకోవాల్సి వస్తుంది. ఓకే, ఇప్పుడు దాని తర్వాత చూడండి, split company data from this finance year to next financial year. Go to gateway of Tally, press Alt plus F3, company information and select split company data. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే 12 months transactions అన్నీ ఎంటర్ చేసుకుని ఉంటారు. ఎంటర్ చేసిన తర్వాత ప్రాఫిట్ లాస్ మనకు చూపించేస్తుంది క్లియర్గా. ఇలా చూపించిన తర్వాత మనం ఏం చేస్తాం, ఇక్కడ చూసారా క్యాపిటల్ మిగిలిపోయింది, డ్రాయింగ్ ఉంది, తర్వాత లైబిలిటీస్ ఉన్నాయి, ఈ పక్క చూస్తే ఫిక్స్డ్ assets ఉన్నాయి, తర్వాత కరెంట్ assets ఉన్నాయి. ఇక్కడ మిగిలిన క్లోజింగ్ బ్యాలెన్స్ అంతా నెక్స్ట్ ఇయర్కి ఓపెనింగ్ బ్యాలెన్స్లోకి వచ్చేయాలి. ఓకే, అప్పుడు మనం ఏం చేస్తాము అంటే ఇక్కడ ఇలా ఉన్న తర్వాత ఇక్కడ చూడండి పైన డేటా ఉంది చూసారా, ఈ డేటాలోకి వెళ్ళి ఇక్కడ స్ప్లిట్ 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 డేటా ఉంది కదా, స్ప్లిట్ డేటా సెలెక్ట్ చేసుకోవాలి, ఎంట్రీ ఇవ్వాలి. మనం చేసింది ఫైనాన్స్లో 21లో కదా, ఇక్కడ మీరు 1/4/2022 పెట్టుకోవాలి. 1/4/2022 అంటే కొత్త సంవత్సరం ఇది. యాక్సెప్ట్ are no ఇస్తుంది, ఎంటర్. ఇక్కడ చూడండి, this will be set as the financial year beginning date for the new company. You can select a date between 2 April 21 to 1 April 22. Recommended date 1 September 21. Okay, ఇలా ఇస్తుంది, కానీ మనం 1 April 2022 తీసుకున్నాం. ఓకే, ఎంటర్ చేస్తున్నాను. Continue to split company data అంటుంది, ఎస్ ఇస్తున్నాను. ఇప్పుడు మనకు 3 కంపెనీలు ఏర్పడిపోతాయి చూసారా, ఇక్కడ 3 కంపెనీలు వచ్చినాయి. ఇక్కడ ఫస్ట్ కంపెనీ వచ్చేసి నో వోచర్స్ ఎంటర్డ్, అంటే ఇప్పుడు పాత కంపెనీలో ఉన్న ప్రతి లెడ్జర్ కూడా ఈ కొత్త కంపెనీలోకి ఆటోమేటిక్గా వచ్చేసి ఉంటాయి. ఓకేనా? సో ఈ మధ్యలో ఒక కంపెనీ ఉంది కదా, ఈ మధ్యలో ఒక కంపెనీ జిరాక్స్ ఒకటి డిలీట్ చేస్తాం, రెండు మాత్రమే పెట్టుకుంటాం. ఇప్పుడు వీటికి ఏం చేసుకోవాలంటే ఇది ఏ సంవత్సరం బిల్లు అనేది మనకి తెలియడానికి, ఏ సంవత్సరం ఇది కంపెనీ తెలియడానికి మనం ఏం చేసుకుంటామంటే వాటిని ఆల్టర్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు నేను ఇక్కడ కంపెనీలోకి వెళ్తున్నాను. కంపెనీలోకి వెళ్ళి ఆల్టర్ ఉంది కదా, ఆల్టర్కి వస్తున్నాను. సో ఫస్ట్ సర్వీస్ కంపెనీ, ఇది నా ఒరిజినల్ కంపెనీ, దీన్ని ఓపెన్ చేస్తున్నా. కంట్రోల్ రైట్ యారో ఇచ్చేస్తే కర్సర్ లాస్ట్కి వస్తుంది. సో ఇక్కడ ఏం చేయాలి అంటే మనము, సో ఇక్కడ వచ్చేసి 21 to 22 ఇది ఫైనాన్షియల్ ఇయర్. కంట్రోల్ ఏ ఇచ్చి సేవ్ చేశాను. ఈ మధ్యలో ఉంది కదా, దీన్ని డిలీట్ చేయాలి మనం. ఓపెన్ చేసి ఆల్ట్ డి ఇస్తే డిలీట్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ మీరు కంపెనీలోకి వెళ్ళి ఆల్టర్ చేసుకోవాలి దీన్ని. Control right arrow, control right arrow ఇస్తే కర్సర్ లాస్ట్కి వస్తుంది. దీన్ని ఏం చేసుకోవాలి, 22 to 23 పెట్టుకోవాలి. 22 to 23 bracket close, control A save.
సో ఇప్పుడు మీ ఓనర్ వచ్చి నేను అడిగినప్పుడు చూడు, ఇప్పుడు చూడండి నో వోచర్స్ ఉంది కదా, దీంట్లో ఓన్లీ లెడ్జెస్ మాత్రమే వచ్చేసి ఉంటాయి, ఎలాంటి వోచర్స్ లేవు. చూడు పైన 1 May 21 చూపిస్తుంది, అంటే దాంట్లో ఎంట్రీస్ పడి ఉన్నాయి వోచర్స్ బిల్స్ అన్ని, కానీ దీంట్లో పడలేదు. ఓకేనా? సో నో వోచర్స్ ఎంటర్లో పడి ఉండలేదు. సో ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే, ఇప్పుడు మీకు కొత్త కంపెనీ క్రియేట్ చేశాను కదా 2023లో, దీంట్లో లెడ్జెస్ వచ్చినాయా లేదా అని చూద్దాం ఒకసారి. బ్యాలెన్స్ షీట్ చూస్తే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. బ్యాలెన్స్ షీట్లోకి వచ్చాను, ఆల్ట్ F అని ఇచ్చాను. చూసారా, కొత్త సంవత్సరం అంటే పాత సంవత్సరంలో ఉన్న టోటల్ వాల్యూ కొత్త సంవత్సరానికి వచ్చేసాయి. చూడండి మొత్తం ఓపెనింగ్ బ్యాలెన్స్ వచ్చేసినాయి 3,60,000 టోటల్ 3,69,889. ఇది కొత్త కంపెనీ. పాతది కూడా చూపిస్తాను చూడండి, 21 to 22. ఇప్పుడు 21 ఇది క్లిక్ చేస్తే పైది వచ్చేస్తుంది, కిందిది క్లిక్ చేస్తే పైది పోతుంది పైకి. అంటే మీకు ఏ కంపెనీ చూడాలనుకుంటే ఆ కంపెనీ సెలెక్ట్ చేసుకోవాలి. 2021 ఇది 21 to 22, ఇది 22 to 23. ఇప్పుడు 21 to 22 select చేసుకున్నాను, అది బ్యాలెన్స్ షీట్ చూస్తాను, ఆల్ట్ F1. చూసారా, ఇది పాత కంపెనీ. పాత కంపెనీలో ఉన్న మొత్తం డేటా ఇక్కడ చూడండి. సో మొత్తం 3,69,889 ఉంది కదా, యాజ్ it ఈస్గా కొత్త కంపెనీ సెలెక్ట్ చేస్తున్నాను, 2022-23 సెలెక్ట్ చేశాను, బ్యాలెన్స్ షీట్ చూశాను, ఆల్ట్ F1. చూసారు ఇక్కడ కూడా 3,69,889 టోటల్ వచ్చేసింది వాల్యూ. యాజ్ it ఈస్గా పాత కంపెనీలో ఉన్న డేటా మొత్తం కొత్త కంపెనీలోకి మొత్తం వాల్యూస్తో సహా కరెక్ట్గా వచ్చేసాయి స్ప్లిట్ చేసిన తర్వాత. సరే ఎలా తెలుసుకోవాలి సార్ అంటే మీకు డౌట్ రావచ్చు. అప్పుడు మీకు ఎలా అంటే ఆల్టర్లోకి వెళ్ళి లెడ్జెస్ ఓపెన్ చేసి assets ఓపెన్ చేయండి. ఆటోమేటిక్గా కింద చూడండి వాల్యూ ఓపెనింగ్ బ్యాలెన్స్ 16,795 రూపాయలు. తర్వాత నెక్స్ట్ చూపిస్తాను ఇంకో అసెట్ సెల్ ఫోన్ చూడండి 4,866 46 వచ్చింది కదా. సో మనం ఏమైనా కొత్త కంపెనీలు ఏమైనా క్రియేట్ చేసామా? ఏం లేదు, ఆటోమేటిక్గా అవే వచ్చేసాయి. ఈ విధంగా మనకు ఫైనాన్షియల్ ఇయర్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత మనము కంపెనీని స్ప్లిట్ చేసుకొని కొత్త సంవత్సరానికి గాను ఆటోమేటిక్గా వాల్యూస్ అనేది వచ్చేస్తాయి. ఓకేనా, అర్థమైందమ్మా?
Okay sir.
ఇది లింక్ పంపిస్తాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి.
అర్థమైంది sir.
లింక్ ఎండింగ్ మంత్ లింక్స్ పంపిస్తాను, అది మీరు ఒకసారి చెక్ చేసుకోండి.
Okay sir.
Sir ఇవాళ చెప్పిన క్లాసే పంపించండి సార్ కొంచెం.
పంపిస్తాను మారుతి.
ఓకే.
ఓకే, ఏమైనా doubts చెప్పమ్మా, చెప్పండి చెప్పండి.
Sir
హలో హలో,
రేపు తీసుకుంటారా?
ఏంటి
ఎంఎస్ ఆఫీస్ క్లాస్ ఈరోజు తీసుకుంటారా రేపు తీసుకుంటారా సార్ అంటున్నాను సార్.
Your choice?
Sir నాదేం లేదు సార్, అంటే ఎట్లయినా ఎప్పుడైనా పర్లేదు సార్, నేను ఇక్కడ నుంచి అటెండ్ అవుతాను సార్ రెగ్యులర్గా.
రేపటి నుంచి తీసుకున్నాను. Okay
Okay sir. Okay sir, నాకు అది పంపిస్తారా సార్? జిరాక్స్ చేయించుకుంటాను డేటా అది.
ఓకే ఓకే ఓకే, నేను చూస్తాను, అది ఎక్కడో చూసి పంపిస్తాను. ఓకేనా, done.
Okay sir. Okay, thank you sir.
Good night guys, good night.
Okay sir.
Good night.